Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో అయితే కనుక మీలో చాలా మందికి యూస్ఫుల్గా ఉంటుంది. అదే ఒమన్లో ఎక్స్పాట్ లైఫ్ ఎలా ఉంటుంది, ఏంటి అనే దాని గురించి డిస్కస్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఒమన్లో ఎక్కువ మంది మన ఇండియన్సే ఉంటారండి. Indians, Pakistani people and some people Bangladeshi వాళ్ళు కూడా ఉంటారు. మిగతా అంతా కూడా కొంచెం తక్కువే ఉంటారనమాట. సో ఒమన్లో వచ్చి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి, లేదా ఒమన్లో జాబ్ ఆపర్చునిటీస్ గురించి వెతుకుతున్న వారికి, వీళ్ళంటి వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియోలో మనం అసలు జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, టూరిజం ప్లేసెస్ ఎలా ఉంటాయి, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, అలాగే సేఫ్టీ ఎలా ఉంటుంది, లా ఎలా ఉంటుంది, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మన ఒమన్ గురించి అయితే పరిచయం అయితే అవసరం లేదు కదా, మన వీడియోస్ చూసే ఉంటారు. హిస్టరీ వీడియోస్ చూసారా? చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఒమన్ చాలా అందంగా ఉంటుందండి, అలాగే ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఈ అరేబియా దేశాల్లో అంటే మన యుఏఈ, సౌదీ, యమన్ వీటన్నిటికీ బార్డర్లో ఉంటుందన్నమాట. మన ఒమన్ రాజధాని మాత్రం మస్కట్. ఎంత క్లీన్గా ఉంటుందో అంత సేఫ్గా ఉంటుంది. ఇంకా పోతే సోహార్ మనం ఉండే ఏరియా, సలాలా ఇంతకుముందు మనం ఉన్న ఏరియా, అలాగే నిజ్వా, దుకుమ్ ఇలాంటి నగరాలు మాత్రం బాగా ఫాస్ట్గానే గ్రో అవుతూ ఉన్నాయి. రోడ్స్ మాత్రం సూపర్ అబ్బా. ఇక్కడ ట్రాఫిక్ చాలా డిసిప్లైన్గా ఉంటుంది. టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాము, ఇక్కడ ఎంత డిసిప్లైన్ అంటే హారన్ సౌండ్ వినమండి రోడ్స్లో. మ్యాక్సిమం ఒక ఇయర్లో ఒక టూ త్రీ టైమ్స్ మాత్రమే హారన్స్, అంటే వాళ్ళు ఏమైనా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎంజాయబుల్ మూమెంట్ ఏదైనా ఉంది అంటే అప్పుడు మాత్రం అలా హార్న్స్ కొడతారు. నార్మల్గా అసలు హార్న్ సౌండ్ కూడా వినిపించదు. ఎంత డిసిప్లైన్గా ఉంటుందో. పీపుల్ అయితే ఎంత రెస్పెక్ట్ఫుల్గా, ఫ్రెండ్లీగా మాట్లాడతారు. అసలు ఎలా అంటే ఎవరైనా ఒక పర్సన్ నడిచిపోతున్నారు అనుకోండి, దారిన ఎన్ని వెహికల్స్ అయినా సరే ఆగి దారిస్తారనమాట. నడిచే వాళ్ళకి ముందు ఇంపార్టెన్స్ ఇస్తారు. అదైతే చాలా బాగా అనిపిస్తుంది. అక్కడే అర్థమవుతుంది కదా పీపుల్ ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారు అనేది. ఒమన్ చాలా చిన్న దేశమైనా సరే లైఫ్ మాత్రం చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. సిటీ లైఫ్ ఉంటుంది, పీస్ఫుల్ లైఫ్ కూడా ఉంటుంది. ఇకపోతే జాబ్ ఎలా ఉంటుంది, వర్క్ కల్చర్ ఎలా ఉంటుందో చూద్దాం. ఒమన్లో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయండి. Oil and gas, steel, cement, mining, construction, logistics, hotels, ఇవన్నీ ఇండస్ట్రీస్. ఇక్కడ ఇండియన్ వర్కర్సే ఎక్కువ మంది ఉంటారు. అలాగే వాళ్ళలో engineers, technicians, drivers, electricians, helpers వీళ్ళకందరికీ కూడా అవకాశాలు బాగానే ఉంటాయి. వర్క్ టైమింగ్ వచ్చేసి పర్ డే ఎయిట్ అవర్స్ ఉంటుంది. డే మ్యాక్సిమం టూ డేస్ ఉంటుంది. Friday and Saturday week off ఉంటుంది. వర్కర్స్ అయితే మాత్రం ఒక వన్ డే ఉంటుంది. నార్మల్లీ అది ఫ్రైడే ఉంటుంది. ఇంకా డిపెండ్స్ ఆన్ their companies అనమాట. వర్క్ కల్చర్ చాలా సింపుల్గా ఉంటుంది. టైమ్, సేఫ్టీ రూల్స్ ఇవన్నీ మాత్రం ఇక్కడ చాలా సీరియస్గానే తీసుకుంటారనమాట. శాలరీ పరంగా వస్తే యూఏఈ అంటే మన దుబాయ్తో కానీ ఖతర్గా వీటితో కంపేర్ చేస్తే కనుక తక్కువే ఉంటుంది. కానీ ఖర్చులు కూడా తక్కువే ఉంటాయి. సో సేవింగ్స్ బాగానే చేసుకోవచ్చు. ఇంకా ఒక మంచి విషయం ఏంటంటే ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ లేదు. కాస్ట్ ఆఫ్ లివింగ్, అసలు లైఫ్ ఖర్చులు ఎలా ఉంటాయి అని చాలామంది అడిగిన క్వశ్చన్ అండి. దీని గురించి మాత్రం నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. షార్ట్గా చెప్పాలంటే ఇక లైఫ్ ఖర్చులు అన్నీ కూడా ఒక మోస్తరుగా ఉంటాయని చెప్పొచ్చు. కాస్త కంట్రోల్లోనే ఉంటాయి. కానీ ఈ వీడియో మాత్రం నేను ఒకటి సపరేట్గా డీటెయిల్డ్గా వీడియో తీసి పెడతాను. రోడ్స్, ఒమన్ రోడ్స్ అయితే వరల్డ్ క్లాస్ లెవెల్లో ఉంటాయండి. డ్రైవ్ చేయడానికి చాలా కంఫర్టబుల్గా సేఫ్గా ఉంటాయి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. బస్సులు ఉంటాయి, ట్యాక్సీలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ పెట్రోల్ కాస్ట్ చాలా తక్కువ. సో మ్యాక్సిమం పీపుల్ ఓన్ కార్లే ఉంటాయన్నమాట. వాళ్ళే ట్రావెల్ చేస్తూ ఉంటారు. మస్కట్ నుంచి సలాలా వెళ్ళే దారైతే ఉంటుందండి, అదిరిపోతుంది. అంటే ఆ డ్రైవ్ అంటే కొండలు అలాగే ఎడార్లు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది. కొంచెం లాంగ్ జర్నీ ఎంజాయ్ చేయొచ్చు. ఇకపోతే ఫుడ్ ఫుడ్ అంటారా, ఇక్కడ ఫుడ్ అయితే చాలా ఈజీగా అన్ని రకాలు దొరికేస్తాయండి. ఇండియన్, అరబిక్, ఫిలిపినో, చైనీస్ అన్ని రకాలు దొరికేస్తాయి. హైదరాబాదీ బిర్యానీ కూడా దొరుకుతుంది. కానీ హైదరాబాద్లో తిన్న టేస్ట్ అయితే చాలా తక్కువ చోట్ల మాత్రమే లభిస్తుంటుంది. వీకెండ్స్లో ఫ్యామిలీస్ తోటి పిక్నిక్స్, బీచ్ ట్రిప్స్ చాలా కామన్. ఇక్కడ అంతా బీచే ఎక్కువ ఉంటుంది. బీచ్ ఒమన్ చుట్టూ బీచే ఉంటుంది. సో బీచ్ ట్రిప్స్ ఎక్కువగా వేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ మెయిన్గా ఇక్కడ వంటకాల్లో వచ్చేసి ఫుడ్ షువా అని ఒకటి అంటారండి. అది మటన్ చాలా స్లోగా కుక్ చేస్తారనమాట. అది ఇక్కడ మెయిన్ డిష్ అని చెప్పుకోవచ్చు, షువా. అలాగే మజ్బూస్ ఎప్పుడైనా వస్తే కనుక ఇవి ట్రై చేయండి. హెల్త్ ఎడ్యుకేషన్ అంటారా, హెల్త్ కేర్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది. హాస్పిటల్స్ అయితే చాలా నీట్గా క్లీన్గా మెయింటైన్ చేస్తారు. పీపుల్ కూడా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. ఇక్కడ కొంచెం మెడికల్ ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. కాకపోతే అన్ని కంపెనీస్ కూడా మెడికల్ ఇన్సూరెన్స్ ఇస్తూ ఉంటాయన్నమాట. స్కూల్స్ బాగానే ఉన్నాయి. ఇండియన్ స్కూల్స్, బ్రిటిష్ స్కూల్స్, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్, అన్ని రకాల స్కూల్స్ ఉన్నాయి. సో ఫ్యామిలీస్తో నిల్ ఇక్కడ సెటిల్ అవ్వడం అయితే చాలా ఈజీ అని చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ ఇంకా హెల్త్ కేర్కిను అలాగే ఎడ్యుకేషన్కి గ్రో అయ్యే స్కోప్ ఇంకా చాలా ఉంది. సో ఆ వేలోనే డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ వర్క్ చేస్తూ ఉన్నారనమాట. అలాగే ఇక్కడ టూరిజం గురించి కూడా చాలా మంది అడిగారండి, ఇక్కడ టూరిజం ప్లేసెస్ ఎలా ఉంటాయి ఏంటి అనేసి. బట్ వాటి గురించి కూడా ఒక స్పెషల్ వీడియో చేస్తాను. ఒక మాటలో చెప్పాలంటే ఒమన్ మొత్తం కూడా ఒక బ్యూటీ ఆఫ్ నేచర్ అంతే.
అన్నీ అలా న్యాచురల్గా వదిలేశారనమాట. అంటే ఏది ఆర్టిఫిషియల్ చేయలేదు. కొండలు కావచ్చు, బీచ్లు కావచ్చు, వాదీలు కావచ్చు, చాలా బాగుంటాయి. ఎక్కడ చూసినా సరే పీస్ఫుల్ వైబ్స్ వస్తూ ఉంటాయి మనకి, చాలా బాగుంటుంది. దీని గురించి మళ్ళీ ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఇక సేఫ్టీ ఎలా ఉంటుంది, లా ఎలా ఉంటుంది? సేఫ్టీ మాత్రం సూపర్ అండి. ఒమన్ ప్రపంచంలోనే అత్యంత సేఫెస్ట్ కంట్రీస్లో ఒకటి. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఒక్కరే నడిచి వెళ్ళినా సరే ఎలాంటి భయం ఉండదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. లా అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, కానీ చాలా ఫెయిర్గా ఉంటుంది. ట్రాఫిక్ రూల్స్, ఆల్కహాల్ ఇలాంటివి తీసుకొని మనం డ్రైవ్ చేయడం ఇలాంటి వాటిలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. మెయిన్ ఇంకొకటి ఏంటి అంటే పబ్లిక్లో ఒకరికి వాళ్ళకి తెలియకుండా మనం ఫొటోస్ తీయడం ఇలాంటి విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా చేస్తే గనక బొక్కలో దోస్తారు, తర్వాత మన ఇష్టం. లైఫ్ మాత్రం చాలా సేఫ్గా, స్టేబుల్గా, పీస్ఫుల్గా ఉంటుంది. కమ్యూనిటీ లైఫ్ ఎలా ఉంటుంది అంటే ఒమన్ని చూస్తే కనుక మీ అందరికీ తెలిసిందే, ఇస్లామిక్ దేశం అంటే ఒక ముస్లిం కంట్రీ. కానీ ఎవరి కమ్యూనిటీకి ఎవరి ప్రియారిటీకి వాళ్ళకి గౌరవం అయితే బాగానే ఇస్తారు, మంచి రెస్పెక్టే దొరుకుతుంది. మస్కట్లో మనకి శివాలయం ఉంది, కృష్ణాలయం ఉంది. మీకు ఆల్రెడీ వీడియో కూడా చేశాను, చూసారా? చూడకపోతే కనుక చూడండి, బాగుంటుంది. టెంపుల్స్ చాలా బాగుంటాయి. అలాగే చర్చ్ ఉంటుంది. ఇప్పుడు కమ్యూనిటీస్ అనమాట, దసరా, దివాళీ, ఈద్, క్రిస్మస్ ఇలా అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారనమాట. చాలా హ్యాపీగా జరుపుకుంటూ ఉంటారు. మన వీడియోస్లో చూస్తే కనుక ఈ సెలబ్రేషన్ వీడియోస్ ఉంటూనే ఉంటాయి. ఇప్పుడు కూడా రేపు సెవెంటీన్త్ మనకి దసరా, దివాళీ సెలబ్రేషన్స్ జరుగుతాయి అన్నమాట. సో అలాంటి సెలబ్రేషన్స్ అన్నిటికీ కూడా బాగానే అలో చేస్తారు. సో ఎవరైనా సరే కంఫర్టబుల్గా లైఫ్ లీడ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చాలామంది చెప్పాలంటే ఎక్స్పాట్స్ అందరూ కూడా ఒకసారి ఇక్కడికి వస్తే మళ్ళీ వెళ్ళాలి అనుకోరండి. లైఫ్ చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ ప్రెషర్ ఉండదు, పీపుల్ అంతా ఫ్రెండ్లీగా ఉంటారు. ఇది ఓన్లీ మనీ కోసమే కాదు, మనీ ఏంటంటే ఎలాగో సంపాదించుకుంటాం, ఖర్చులు కొంచెం తక్కువగా ఉంటాయి కంపారిటివ్లీ అదర్ కంట్రీస్. సో డబ్బు ఎలాగో వస్తుంది, కానీ సేఫ్, పీస్ఫుల్గా అలా పీస్ఫుల్ లైఫ్ కోసం ఎవరైనా చూస్తున్నారు అంటే కనుక ఒమన్ పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. చాలామంది twenty years, fifteen years, twenty five years నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు అంటే ఇంకా మీరు ఎంత బాగుంటుంది అనేది అర్థం చేసుకోవచ్చు. సో మీరు ఎవరైనా సరే ఇలా విదేశాల్లో కెరియర్ పరంగా అలా సెటిల్ అవ్వాలి అని ఆలోచిస్తుంటే కనుక ఒమన్ గురించి కూడా ఒకసారి చూడండి. ఒమన్ కనుక సెటిల్ అయ్యే ఛాన్స్ ఉంటే కనుక చూడండి. సాఫ్ట్వేర్ పరంగా కొంచెం తక్కువే ఉంది, ఓన్లీ మస్కట్లో మాత్రమే కొన్ని కంపెనీస్ అవైలబుల్ ఉన్నాయి. మిగతా చూస్తే కనుక చాలా తక్కువ తక్కువ అని చెప్పొచ్చు బయటతో పోల్చుకుంటే. ఈ ఇండస్ట్రీస్లో మాత్రం బాగానే ఉన్నాయి ఆపర్చునిటీస్.
సో వీడియో చూసారు కదా, ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది? మీకు యూస్ఫుల్గా ఉందా? యూస్ఫుల్గా ఉంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనం ఆల్రెడీ చెప్పుకున్నట్లుగా నెక్స్ట్ వీడియోస్లో జాబ్ ఆపర్చునిటీస్ గురించి అలాగే టూరిజం ప్లేసెస్ గురించి డీటెయిల్డ్ వీడియోస్ వస్తాయి. So keep in touch. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.